హలో హాయ్ అండి. నేనైతే కన్నా ఈ షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఇక్కడైతే ఆఫర్ నడుస్తుంది అని చెప్పారు. ఇంక నేనైతే కన్నా ఇది కదిరి రోడ్డు, నీరుగుట్టువారిపల్లి, మదనపల్లి, ఆ హనుమాన్కి ఎదురుగా ఆపోజిట్లో ఉంటుందండి రాధాకృష్ణ అనేసి. ఇంక నేనైతే కన్నా లోపలికైతే వెళ్ళాను. చాలా బాగున్నాయండి కలెక్షన్ అంతా. అయితే కన్నా మనకి ఆల్రౌండ్ అయితే దొరుకుతాయి అనమాట. పట్టు శారీస్ కూడా మ్యారేజ్కి అట్లా అంతా అనమాట. ఏ ఫంక్షన్కి అయినా వీళ్ళ దగ్గర అన్నీ దొరుకుతాయి. ఇంక నేనైతే వెళ్ళి చూశాను అనమాట. మనకైతే కన్నా నేను మొత్తం ప్లెయిన్లోనే తీసుకున్నాను. రెండు డిజైన్వి ఒక 4 తీసుకున్నాను. చెప్పారు కదా వీళ్ళు 4 వచ్చి 4 4 మీటర్స్ అట్లా 600, 16 మీటర్లు వస్తుందని. ఇవైతే చూశానండి. దీంట్లో ఏది తీసుకోవాలో తెలియదు, మనకు అంత కలెక్షన్ ఉందన్నమాట. నేను సరేలే అనేసి ఒక అయితే కన్నా 4 తీసుకున్నాను. దాంట్లో అయితే ఓ లాంగ్ టాప్ కుట్టాను. దానికి కింద అయితే కన్నా క్రేప్ లైనింగ్ వేసుకున్నాను, అంబ్రెల్లా కటింగ్. నేను బాటం కూడా దాంట్లోనే తీసుకున్నాను క్రేప్లో. ఎందుకంటే ఈ లెగ్గింగ్ జగ్గింగ్లో అయితే ఉండటం లేదంటే నేను ఇదైతే డబల్ షేడ్ తీసుకున్నాను. చాలా బాగున్నాయండి క్లాత్లు. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని పెడుతున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే వెళ్ళి తీసుకోండి. ఓకే.